Hello family welcome to Akshaya Cars YouTube channel ఈ సండే మేళలో వచ్చేసి మీకోసం చాలా ఎగ్జైటింగ్ ప్రైజెస్తోని more than seventy plus vehicle తెచ్చాను ప్రతి ఒక్క వెహికల్ వచ్చేసి మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ సండే మేళలో వచ్చేసి మీకోసం స్పెషల్ తెచ్చాను Hyundai i twenty i ten Honda City Skoda Rapid మారుతిలో Ertiga and seven seater vehicles five seater vehicles చాలా వెహికల్స్ ఉన్నాయి ఈ సండే మేళలో మన దగ్గర వచ్చేసి టూ ల్యాక్స్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ఈ వెహికల్స్ వచ్చేసి మీరు అన్ని చెక్ చేసి మరి తీసుకోండి ఈ సండే మేళలో నాకు లాస్ట్ సండే మేళలో వచ్చి చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అడిగారు నాకు వాళ్ళ కోసం స్పెషల్లీ తెచ్చాను more than seventy plus vehicles and in case మీ సిబిల్ బాగాలేకున్నా పర్లేదు మీకు వన్ అవర్లో ఫైనాన్స్ చేయించుతాం మనం అండ్ ఇన్ కేస్ మీ దగ్గర వెహికల్స్ ఉన్నా మీకు ఎక్కడైనా ఫైనాన్స్ రాకుండా సరే మన దగ్గర తీసుకురండి మనం వచ్చేసి ఆ వెహికల్స్లో ఫైనాన్స్ చేపిస్తాము అండ్ ఈ వెహికల్స్ వచ్చేసి అన్ని ఒక్కోసారి చిన్న వీడియోలో మొత్తం చూద్దాం నెక్స్ట్ అలా చూసుకుంటే నాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి నాకు చాలా ఫ్రెండ్స్ అడిగారు నాకు Honda City Honda Amaze vehicle కలిపి అండ్ వాళ్ళ కోసమే ఈ వీక్ వచ్చేసి స్పెషల్ తెచ్చాను Honda Amaze vehicle two thousand eighteen December nineteen registration VX top model vehicle petrol version and ఈ వెహికల్ చూసుకుంటే మనకి సేఫ్టీ సైడ్లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ వెహికల్ ఫీచర్ చూసుకుంటే మనకి పవర్ స్టీరింగ్ ఉంటుంది పవర్ విండోస్ ఉంటాయి music system AC and leather seating alloy wheels ఉంటాయి టైర్స్ వచ్చేసి కొత్త టైర్స్ ఉన్నాయి ఈ వెహికల్ వస్తుంది మనకి సండే మేళలో వచ్చేసి six lakhs forty five thousand and zero down payment yes మీకోసమే స్పెషల్ తెచ్చాను జీరో డౌన్ పేమెంట్ తెచ్చాను ఈ వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేసేది గుడ్ కండిషన్ ఉంది మీ సిబిల్ బాగుంటే చాలు ఒక్కసారి వచ్చేసి ఈ వెహికల్కి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూడండి ఒక్కసారి చూసారా వెహికల్కి వచ్చేసి ఇక్కడ మనకి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అలాంటిది ఏం లేదు అండ్ వెహికల్ వెల్ మెయింటైన్ చేశారు అండ్ వెహికల్ చూసుకుంటే ఫ్యాన్సీ నెంబర్లో ఉంది అండ్ అలానే చూసుకుంటే ఈ వెహికల్ వచ్చేసి టాప్ మోడల్ వెహికల్ మనకు ఫుల్లీ లోడెడ్ ఉంటుంది అండ్ లెదర్ సీటింగ్ ఉంటుంది అండ్ ఈ వెహికల్కి వచ్చేసి మనకు ఫాగ్ లైట్స్ కూడా వస్తాయి నెక్స్ట్ అలానే ఇంకో వెహికల్ తీసుకుంటే నాకు లాస్ట్ సండే మేళలో నాకు చాలా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ నాకు కామెంట్ చేశారు మాకు వచ్చేసి హోండా వెహికల్స్లో Honda i ten i twenty అలా వెహికల్ కానీ అయిపోయినా వాళ్ళ కోసం స్పెషల్లీ ఈ సండే మేళలో వచ్చేసి మూడు ఐ టెన్లు తెచ్చాను నాలుగు I twenty vehicle తెచ్చాను I twenty vehicles వచ్చేసి మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది అండ్లో బడ్జెట్లో two thousand twelve thirteen fourteen model vehicle two ninety nine నుంచి స్టార్ట్ మనం ముందే చూసుకుంటే two thousand thirteen December fourteen model vehicle చూస్తున్నాం ఈ వెహికల్ వచ్చేసి మనకు త్రీ ల్యాక్స్లో వస్తుంది ఇంకా త్రీ వెహికల్స్ వచ్చేసి అది కూడా వీడియో చూపిస్తాను నెక్స్ట్ ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు వచ్చేసి Alto eight hundred two thousand eighteen model vehicle ఈ వెహికల్ వస్తుంది మనకు two lakhs ninety nine thousand and zero down payment vehicle driven వచ్చేసి only thirty nine thousand kilometers yes thirty nine thousand kilometers ఈ వెహికల్ కూడా మనం ఫుల్ వీడియో చూద్దాం ఒక్కసారి వచ్చేసి వెహికల్ చూడండి ఇక్కడ మనకి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అలా ఏమైనా కనిపిస్తున్నాయా అండ్ వెహికల్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు అండ్ బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి అండ్ ఈ వెహికల్ కూడా వచ్చేసి మనకు ఫాగ్ లైట్స్ వస్తుంది పవర్ స్టీరింగ్ ఉంటుంది power windows system AC and fully loaded vehicle next అలానే చూసుకుంటే మనం ఈ ఈ సండే మేళలో వచ్చేసి ఇంకో వెహికల్ చూసుకుంటే Tata Tigor vehicle two thousand seventeen December vehicle and well maintain చేశారు good condition vehicle and up to date showroom track ఉంటుంది ఈ వెహికల్ వస్తుంది మనకు four lakhs forty nine thousand yes మీకోసమే ఇచ్చాను ఈ సండే మేళలో ఫోర్ ల్యాక్స్ ఫార్టీ నైన్ థౌసండ్లో ఈ వెహికల్కి వచ్చేసి ఒక్కోసారి త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూడండి వెహికల్ వెల్ మెయింటైన్ చేశారు అండ్ ఈ వెహికల్కి వచ్చేసి fully loaded power steering and power windows and మన ఫాగ్ లైట్స్ టైర్స్ కానివ్వండి మనకి ఎక్కడ స్క్రాచెస్ డెంట్స్ అలా ఏం లేదు నెక్స్ట్ చూసుకుంటే మీకోసం తెచ్చాను రెండు Honda Jazz vehicle top model vehicles and fully loaded safety సెట్లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఫుల్లీ లోడెడ్లో ఉంటాయి ఈ వెహికల్ వస్తున్నాయి మనకు ఒకటి వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఇంకోటి వచ్చేసి five lakhs seventy five thousand two thousand seventeen or eighteen model vehicles ఉన్నాయి రెండు వెహికల్స్ వచ్చేసి వెల్ మెయింటైన్ చేశారు మనం ఈ వెహికల్ తీసుకుంటే మనకి కిలోమీటర్స్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ తిరిగింది petrol version vehicle VX top model vehicle ఈ వెహికల్లో power steering and power windows music system AC and leather seating ఉంటుంది మనకి ఈ వెహికల్ తీసుకుంటే సేఫ్టీ సైడ్లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి ఈ వెహికల్ అలాయ్ వీల్స్ చూసుకుందాం మనం డైమండ్ కటింగ్లో అలాయ్ వీల్స్ వస్తాయి అండ్ టైర్స్ కూడా మనకు బాగున్నాయి అండ్ నెక్స్ట్ ఇంకో వెహికల్ తీసుకుంటే దీనికి వచ్చేసి కస్టమైజ్ అలాయ్ వీల్స్ ఉన్నాయి అండ్ టైర్స్ కూడా మనకు గుడ్ కండిషన్లో ఉన్నాయి అండ్ వెహికల్ కానీ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ అలా ఏం లేదు మీ పర్సనల్ టెక్నీషియన్ ఉంటే మీరు వచ్చేసి లైవ్లో మీరు వెహికల్ చూపించుకోండి చూపించుకొని మీరు ఓకే అంటేనే మీరు తీసుకోవచ్చు నెక్స్ట్ ఇంకో వెహికల్ చూద్దాం మనం నెక్స్ట్ అలానే చూసుకుంటే ఈ సండే మేళలో వచ్చేసి మన కోసం స్కోడా ర్యాపిడ్లో స్పెషల్లీ వెయిట్ చేస్తున్నాయి two thousand thirteen fourteen fifteen sixteen seventeen and twelve model vehicles ఈ వెహికల్స్ వచ్చేసి మనకు త్రీ ల్యాక్స్ నుంచి స్టార్ట్ ఉన్నాయి ముందే చూసుకుంటే మనకు two thousand twelve December thirteen registration Skoda Rapid vehicle and Ambition Plus top model vehicle white కలర్లో ఉంది ఈ వెహికల్ డ్రివెన్ వచ్చేసి ఎయిటీ ఫోర్ థౌసండ్ తిరిగింది వెల్ మెయింటైన్ చేశారు ఈ వెహికల్ వస్తుంది మనకు సండే మేళలో వచ్చేసి three lakhs forty five thousand ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు Skoda Rapid two thousand fifteen model vehicle budget ఫ్రెండ్లీలో ఉంది ఈ వెహికల్ వచ్చేసి four lakhs ninety nine thousand and zero down పేమెంట్లో వస్తుంది మీ సిబిల్ బాగుంటే చాలు ఈ వెహికల్ కూడా ఫుల్లీ లోడెడ్ ఫుల్లీ కంఫర్టబుల్ ఉంటుంది up to date showroom track ఉంటుంది అండ్ సింగిల్ ఓనర్ వెహికల్స్ ఉన్నాయి ఈ వెహికల్ చూడొచ్చు నెక్స్ట్ ఇంకో స్కోడా ర్యాపిడ్ వెహికల్ చూస్తే మనకు two thousand thirteen model vehicle ఉంది ఈ వెహికల్ వచ్చేసి మనకు త్రీ ఫార్టీ ఫైవ్లో ఉంది అండ్ వెల్ మెయింటైన్ చేశారు ఫుల్లీ లోడెడ్ వెహికల్ ఈ వెహికల్స్ ఏ వెహికల్స్ అయినా మనకు up to date showroom track ఉంటాయి అండ్ సింగిల్ ఓనర్ వెహికల్స్ ఉంటాయి ఎందుకంటే వెహికల్స్ వచ్చేసి కూడా మనం లైవ్లో చూస్తున్నాం కదా ఫుల్ క్వాలిటీలో ఉన్నాయి ఇక్కడ మనకి స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అలా లేకుండా అండ్ ఫుల్ లెదర్ సీటింగ్ ఉంది సేఫ్టీ సైడ్లో and ABS and air bags ఉంటాయి నెక్స్ట్ ఇంకో స్కోడా ర్యాపిడ్ వెహికల్ చూద్దాం మేడం ఇంకో Skoda Rapid vehicle two thousand fourteen December fifteen registration three lakhs ninety nine thousand yes మీకోసం తెచ్చాను ఈ సండే మేళలో త్రీ ల్యాక్స్ నైంటీ నైన్ థౌసండ్లో Skoda Rapid vehicle and fancy numbers ఉన్నాయి ఆల్ స్కోడా ర్యాపిడ్ వెహికల్స్కి వచ్చేసి ఫ్యాన్సీ నెంబర్స్ ఉన్నాయి వెల్ మెయింటైన్ చేశారు అండ్ సేఫ్టీ సైడ్లో నేను చెప్పాను కదా మీకు ఏబిఎస్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయని చెప్పి ఆ వెహికల్ ఇంకో Skoda Rapid vehicle two thousand fourteen model vehicle ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు two thousand fifteen December sixteen registration Skoda Rapid Ambition Plus diesel version mileage వచ్చేసి మనకు స్కోడా ర్యాపిడ్ మీకు తెలిసిందే eighteen to twenty plus mileage వస్తాయి అండ్ ఫుల్లీ కంఫర్టబుల్ ఉంటుంది సేఫ్టీ వెహికల్స్ ఉంటాయి ఈ వెహికల్స్ వచ్చేసి మనకు సండే మేళలో అవైలబుల్ ఉంటాయి ఈ వెహికల్ వస్తుంది మనకు ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్లో ఎస్ మీకోసం తెచ్చాను ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్లో ఓన్లీ సండే మేళలో మాత్రమే ఉంటాయి వెహికల్స్ అన్ని అండ్ ఈ వెహికల్స్ కానీ మనకు reverse sensors and reverse cam అన్ని ఉంటాయి అంటే మనకు Volkswagen Vento two thousand sixteen December seventeen registration Highline Plus vehicle diesel version auto transmission ఈ వెహికల్ వచ్చేసి మనకు బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి single owner vehicle and well maintain చేశారు ఇందులో చూసుకుంటే మనకు power steering and power windows music system క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది, లెదర్ సీటింగ్ ఉంది. మనకు వచ్చేసి ఆటో ఫోల్డింగ్ మిర్రర్స్ ఉంటాయి. అలాయ్ వీల్స్ కూడా వచ్చేసి మనకు డైమండ్ కటింగ్ ఉంటాయి. టైర్స్ కూడా మనకి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అండ్ ఫాగ్ లైట్స్ ఉంటాయి. మనకి ఎల్ఈడి లైట్స్ వస్తాయి ఈ వెహికల్కి. ఈ వెహికల్ వస్తుంది మనకి సండే మేళలో వచ్చేసి six lakhs seventy thousand. Yes, six lakhs seventy thousand and zero down payment వస్తుంది. Two thousand seventeen model vehicle చూసుకుంటే మనం ఇంకో వెంటో వెహికల్ ఉంది బ్రౌన్ కలర్లో అండ్ వెల్ మెయింటైన్ చేశారు. లెస్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. ఈ వెహికల్ కూడా వచ్చేసి two thousand sixteen December seventeen registration model vehicle. ఇది కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. మీరు వచ్చి మీరు లైవ్లో చూడండి, సండే మేళలో ఉంటుంది. అండ్ మీకోసం ఇంకో వెహికల్ వచ్చింది ఈ సండే మేళలో వచ్చేసి Swift Dzire vehicle and auto transmission vehicle twenty five thousand మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వస్తుంది మనకు సండే మేళలో వచ్చేసి five lakhs eighty thousand and auto transmission petrol vehicle, well maintain చేశారు, గుడ్ కండిషన్ ఉంది. ఈ వెహికల్ వచ్చేసి మీరు త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూ చూడండి ఒక్కసారి ఎలా ఉంది మీకు తెలిసిపోతుంది. వెహికల్ వచ్చేసి వావ్, ఇక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ అలా ఏం లేదు. వెహికల్ వెల్ మెయింటైన్ చేశారు and single owner vehicle and petrol version vehicle, auto transmission vehicle. Next ఇంకో వెహికల్ చూసుకుంటే మనకు వచ్చేసి Honda City V X top model vehicle తెచ్చాను. Two thousand eighteen December nineteen registration, grey కలర్లో ఉంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఒకసారి ఇంటీరియర్ చూద్దాం మనం. ఎస్, మనం వచ్చేసి ఇంటీరియర్ చూస్తున్నాం. ఇందులో చూసుకుంటే మనకు ఫుల్లీ లోడెడ్ ఉంటుంది. టాప్ మోడల్ వెహికల్, సేఫ్టీ సైడ్లో ఏబిఎస్ అండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. మనకు పవర్ స్టీరింగ్లో చూడండి ఒక్కసారి, పవర్ స్టీరింగ్లో మనకు క్రూజ్ కంట్రోలింగ్ ఉంటుంది, voice controlling and A B S, air bags safety సైడ్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ అలా తీసుకుంటే మనకు స్క్రీన్లో వచ్చేసి మనకు టచ్ స్క్రీన్ ఉంటుంది, రివర్స్ క్యామ్ ఉంటుంది అండ్ నెవిగే నెవిగేషన్ కూడా ఉంటుంది. డాష్ బోర్డ్ చూసుకొని మంచి డ్యూల్ కలర్లో అండ్ సిల్వర్ అండ్ బ్లాక్ కలర్లో ఉంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి fully loaded and fully leather seating ఉంది, ఫుల్ మ్యాటింగ్తో ఉంది. ఈ వెహికల్ వస్తుంది మనకి సండే మేళలో six lakhs ninety nine thousand. Yes, మీకోసమే ఇచ్చాను సిక్స్ ల్యాక్స్ నైన్టీ నైన్ థౌసండ్లో. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఈ సండే మేళలో వచ్చేసి Grand i ten vehicle four vehicles ఉన్నాయి. Two thousand thirteen, fourteen, fifteen, sixteen, eighteen and nineteen model vehicles. ఇలా గ్రాండ్ i ten vehicles అందులో వచ్చేసి మీకు చాయిస్ కలర్ ఉంది, మెరూన్ ఉంది, వైట్ ఉంది. నెక్స్ట్ చూసుకుంటే సిల్వర్ ఉంది అండ్ బ్లాక్ కలర్లో ఉంది. నెక్స్ట్ ఇంకో వెహికల్ చూసుకుంటే బ్లాక్ కలర్లో వచ్చేసి మీకు పోలో వెహికల్ కూడా అవైలబుల్ ఉంది. Two thousand thirteen December fourteen registration. ఇంకో గ్రాండ్ i ten చెప్పాను కదా, గ్రే కలర్లో ఇక్కడ ఉంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఫ్రంట్లో ఉంది. నెక్స్ట్ ఇంకోటి చూసుకుంటే పోలో వెహికల్ ఉంది. ఇంకో వెహికల్ వచ్చేసి మనకు Alto two thousand twenty one model vehicle ఉంది. అండ్ ఈ వెహికల్స్ వచ్చేసి మనకు ఈ సండే మేళలో అన్ని అవైలబుల్ ఉంటాయి. మీరు నా ఫుల్ వీడియో చూసారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching Akshaya Cars YouTube page. మాది వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా అక్షయ కార్స్ ఉంది, అందులో ఫాలో అవ్వండి. ఇందులో వచ్చేసి మీరు ఇన్కేస్ మా ఛానల్కి కొత్తగా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే కామెంట్ చేయండి. మీరు లైవ్లో వచ్చేసి ఈ సండే మేళలో మీరు పాల్గొనండి. మీకు ఏమైనా వెహికల్స్ కావాలన్నా చాయిస్ మీది, ఆప్షన్ మాది. ఏ వెహికల్ అయినా సరే మీకోసం స్పెషల్లీ ఫైనాన్స్ చేపిస్తాను. Don't miss every grab this vehicle. And మీకు ఈ సండే మీద వచ్చేసి చాయిస్ మీది, వెహికల్ మీది, ఆప్షన్ మీదే. ఎందుకంటే మీకోసం స్పెషల్ ఇచ్చాను more than seventy plus vehicles. అందులో వచ్చేసి మీకు కలర్ కూడా చాయిస్ మీదే అండ్ మల్టిపుల్ కార్స్ ఉన్నాయి. ఇందులో వచ్చేసి మీకు ఇంకే సిబిల్ బాగాలేకున్నా పర్లేదు, మీకు వన్ అవర్లో ఫైనాన్స్ చేపించేస్తాము.
ఎక్కడైనా పర్లేదు, ఏపీ, తెలంగాణ. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలని స్క్రీన్ మీద మీకు ఇస్తున్నాను. ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చేసేయండి. మీకు వన్ అవర్లో ఫైనాన్స్ తెప్పించేస్తాను. మళ్ళీ కలుద్దాం మరో సండే మీకోసం ఎగ్జైటింగ్ ప్రైజెస్ తెస్తాను. అండ్ సంక్రాంతి స్పెషల్ ఇంకా చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. Wait for next video. Thank you for Akshaya Cars family members.